న్యాయబీజియన్ ద ఐఫ్ గతేడాది ఫ్రాన్స్ బాస్టిల్ డే పరేడ్లో పాల్గొనేందుకు ప్రధాని నరేంద్ర మోదీ వెళ్లినప్పుడు తొలిసారిగా పారిస్లో షార్లెట్ చాపిన్ను కలిశారు. ఆమె చాలా చురుకుగా ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ఇంత పెద్దావిడ అంతలా ఎలా చలాకీగా ఉన్నారని ఆరా తీయగా ఆమె ఒక yoga గురవని తెలిసి ఆశ్చర్యపోయారు. ఈ విషయాన్నే ఆయన మన్కీబాత్లో ప్రస్తావిస్తూ ఆమెపై ప్రశంసల వర్షం కురిపించారు. ఆమెకు 7 ఏళ్ల వయస్సులో భారత్కు వచ్చినప్పుడు ఈ yoga విద్య గురించి తెలుసుకున్నారట. అక్కడ కొందరు మగపిల్లలు ఈ యోగాసనాలు వేయడం చూసి, తాను అలా వేయగలనా? అని మనస్సులోనే అనుకున్నారట. షార్లెట్ బాల్ రూమ్ డ్యాన్సర్గా కెరియర్ని మొదలుపెట్టారు. డ్యాన్స్ చేసేటప్పుడు గాయాలపాలైన షార్లెట్కు 3 సార్లు హిప్ రిప్లేస్మెంట్ సర్జరీ జరిగింది. వాటి నుంచి కోలుకొనే క్రమంలోనే చిన్నప్పుడు తాను చూసిన యోగాని తిరిగా 50 ఏళ్ల వయస్సులో మొదలుపెట్టారు. అప్పట్నుంచి యోగమార్గమే ఆమె జీవితం అయ్యింది. 50 ఏళ్లుగా తాను చేస్తూ ఎంతో మందితో చేయిస్తున్నారు. ప్రస్తుతం 100 ఏళ్లు దాటినా ఈ బామ్మకు 25 ఏళ్లే అనుకుంటారు. తన ఫిట్నెస్కి కారణం యోగానే అంటారు షార్లెట్. ఫ్రాన్స్లో ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్గా ఎంతో మందిలో స్ఫూర్తిని నింపుతున్నారు.
Thanks for watching BGN Telugu.